నమస్తే, welcome to People T V News. Telangana ఉద్యమకారుల చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాలి అని పోరాట వీరుడు దొడ్డి కొమరయ్య సినిమాను ప్రారంభించామని డైరెక్టర్ మహాలంక సేనాపతి తెలిపారు. ఆదివారం బాగ్లింగంపల్లి నుండి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య చరిత్ర సినిమా నిర్మాణానికి సహకరించిన అన్ని కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులకు కృతజ్ఞత సభ నిర్వహించారు. ఈ సభలో సినిమా డైరెక్టర్ మహాలంక సేనాపతి హాజరై మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరికి విముక్తి కోసం, తెలంగాణ ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాలకు తన ప్రాణాలు సైతం మార్పించిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అని తెలిపారు. ఆయన ఒక విప్లవ వీరుడని, ఆయన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాలని ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నామని తెలిపారు. ఈ చిత్ర నిర్మాణంలో నూట ఎనభై ఆరు కుల సంఘాల మద్దతుతో దాదాపు కోటి రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నామని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు సేనాపతి, దొడ్డి కొమరయ్య సినిమా డైరెక్టర్ని. కరెక్ట్ కరెక్ట్గా గత సంవత్సరం క్రితం నేను సినిమా నిర్మాణం చేయాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు నేను ఫస్ట్ చేసిన పని ఏంటంటే తెలంగాణలో ఉన్న అన్ని కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షుని కలిశాను. కలిసి, సార్ ఇలా నేను దొడ్డి కొమరయ్య గారి మీద సినిమా తీద్దాం అనుకుంటున్నాను, సో ఈ సినిమా నిర్మాణానికి మీ అందరి సపోర్ట్ కావాలని చెప్పి అడగడం జరిగింది. ఆ రోజు దాదాపుగా నేను అన్ని కులాల రాష్ట్ర అధ్యక్షుని కలిసిన తర్వాత వాళ్ళందరూ కలిసి ఒకటే మాట అన్నారు, సరే నీ కాన్సెప్ట్ మంచిగా ఉంది, నీ ఆలోచన విధానం బాగుంది కాబట్టి మా ప్రతి జిల్లాలో కూడా మా నెట్వర్క్ ఉంది, మా జిల్లా అధ్యక్షులు ఉన్నారు, వాళ్ళందరూ మీకు అప్పచెప్తాము, అలాగా మీరు మీ సినిమా నిర్మాణం పూర్తి చేయమని చెప్పారు. అట్లా ఈరోజు ఆ రోజు వాళ్ళంతా డాటా నాకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఏ జిల్లాలో ఏ కుల సంఘాలు ఉండో అన్న విషయం నాకు ఇచ్చేసి నన్ను ప్రతి జిల్లాకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ క్యాడర్ని నాకు పరిచయం చేసి మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం కల్పించారు. అయితే ఆ క్రమంలో దాదాపుగా అంటే వాళ్ళకి ముందు నేను చెప్పాను, సార్ ఈ సినిమా నిర్మాణం అంటే సింగిల్ నిర్మాత కాదు, దీనికి వెయ్యి మంది సహ నిర్మాతలు, కేవలం పదివేల రూపాయలు పెట్టుబడి, ఇది బహుజనుల సినిమా. ఎందుకంటే ఇప్పుడు సింగిల్గా సినిమా తీయడానికి నాకు చాలామంది డబ్బులు పెట్టి నీకు వచ్చినా కూడా నేను ముందుకు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే గతంలో చాకలి ఐలమ్మ సినిమా కావచ్చు, సర్దార్ పాపన్ గౌడ్ సినిమా కావచ్చు, కొమరం భీం సినిమా కావచ్చు, ఈ సినిమాలు సింగిల్ నిర్మాతతో పోవడం వల్ల అప్పటి ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు వాటి పీకను నొక్కేసి సినిమాను బయటికి రాకుండా చేశారు. సేమ్ మళ్ళీ దొడ్డి కొమరయ్య సినిమా కూడా అదే గతి పడుతుందేమన్న భయంతోన ఎవ్వరు కోటి రూపాయలు పెడతానా సరే నేను భయపడి వద్దని చెప్పాను. ఇది తీస్తే తెలంగాణలో ఉన్న నూట ఎనభై ఆరు కులాల కులాలని దీన్ని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ ఆ కులాల చేత డబ్బులు పెట్టించి పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టించి బహుజనులు అంటే కేవలం సినిమా చూసేవాళ్ళు కాదు, తీసేవాళ్ళుగా రేపటి నాడు తెర మీద మన పేర్లు చూపించాలి ఒకటి, పోస్టర్లో మన పేర్లు చూసుకోవాలి ఒకటి అన్న ఒక ఆలోచన విధానంతో మన వాళ్ళని కూడా ఏకం చేయాలి, మన బహుజన కులాలను ఏకం చేయాలి. మన చరిత్రలో ఇప్పటికే చాలా తక్కువేయబడ్డాయి. ఇక్కడ నుంచి ఒక్కొక్క సినిమా, ఈరోజు దొడ్డి కొమరయ్య సినిమా వస్తుంది, రేపు మరొక వీరుని సినిమా వస్తుంది, ఎల్లుండి ఇంకొక వీరుని సినిమా వస్తుంది. అంటే ఒక ఉద్దేశపూర్వకంగానే
ఒక దళిత స్త్రీ ఒసై రాములమ్మ సినిమా ఎలా అయిందో, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు సినిమా ఎలా అయిందో, నిన్న మొన్న తీసినటువంటి బలగం సినిమా ఏదో సంచలనమైందో, ఈ దొడ్డి కొమరయ్య సినిమా కూడా ఒక సంచలనాత్మకం కావడానికి రాష్ట్రంలో ఉన్న అన్ని బడుగు బలహీన వర్గాల సంఘాల యొక్క సహకారం పూర్తిగా వారికి మద్దతు ప్రకటిస్తామని సందర్భంగా జనంలో అందరికీ కూడా మీరు ఈ యొక్క మీడియా ద్వారా దీని యొక్క ప్రచారం చేయాలని చెప్పి కోరుతూ ఈ సినిమా యొక్క మెయిన్ కాన్సెప్ట్ గురించి మరి సేనాధిపతి గారు.